గురువుగారు అని చెప్పి నిహారిక పిలవటంతో గురువుగారు లోపలికి వస్తూ ఉంటారు. గురువుగారు చూసిన వేదవతి ఈయన గురువుగారి దగ్గర ఉండే శిష్యులు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, మీతో మాట్లాడాలని ఆయన ఫోన్ చేశారు, అందుకే ఇంటికి రమ్మన్నాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నాతో ఏం మాట్లాడాలో చెప్పండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, మా గురువుగారు చనిపోతూ ఒక డైరీ రాసుకున్నారు. ఆ డైరీలో మీ గురించి రాశారు. మీరు కూడా ఆ డైరీని చదువుతారని ఆ డైరీ ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చెప్పి ఆయన అంటూ ఉంటే, ఇలా ఇవ్వండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. బ్యాగ్లో నుంచి డైరీని తీసి వేదవతికి ఇస్తాడు. మీ గురించి వివరంగా రాశారు, మీ కుటుంబం గురించి కూడా రాశారు, బాగా చదువుకోండి అని చెప్పి ఆయన డైరీని వేదవతి చేతిలో పెడుతూ ఉంటాడు. ఇక వేదవతి ఆ డైరీ చదువుతూ ఉంటుంది. ఆశ్రమానికి పెయింటింగ్లు వేస్తుంటే ఈ డైరీ దొరికింది. మా గురువు గారికి మీరంటే అమితమైన ప్రేమ, మీ కుటుంబం అంటే అమితమైన గౌరవం, అందుకే డైరీలో ఇంతలా రాశారు, అందుకని మీకు ఆ డైరీను అప్పచెప్పాలనుకున్నాను అని చెప్పి గురువుగారు అంటుంటే, మీరు మాకు ఈ డైరీని ఇచ్చి చాలా మంచి పని చేశారు, మాకు ఒక అమూల్యమైన విషయం ఈ డైరీ ద్వారా తెలిసింది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ డైరీలో ఏమి రాసింది వేద అని ప్రసాదరావు అడుగుతుంటాడు. నిహారిక గురించి చాలా గొప్పగా గురువుగారు రాశారండి. నిహారికది నాలాంటి జాతకం కాబట్టి ఈ కుటుంబంలో ఏదో మంచి జరగబోతుందంట. నిహారిక మన ఇంటి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తుందంట. దానికి కొంత టైం పట్టొచ్చు, కానీ మన ఇంటికి నిహారిక రక్షక కవచం లాంటిదట. నిహారిక మీ ఇంటికి కోడలుగా రావటం మీ ఇంటిల్లి పాది చేసుకున్న అదృష్టమని రాశారు గురువుగారు. నిహారిక గురించి ఇంకా చాలా విషయాలు రాశారు ఈ డైరీలో. అవని కావాలంటే చదువుకో అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అవని ఆ డైరీ తీసుకుని చదువుతూ ఉంటుంది. శ్రీకర్ కూడా అవని పక్కన నిల్చుని డైరీని చదువుతుంటాడు. అమ్మ నా స్వీటీ, నువ్వేం చేసినా కూడా స్వీట్గా ఉంటుంది, ఎదుటి వారికి చాలా ఘాటుగా ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడేమంటావు అవని అని చెప్పి వేదవతి అడుగుతుంటే, ఇదంతా నాకు నమ్మబుద్ధి కావటం లేదు అత్తయ్య. అవునమ్మా, ఈ గురువు గారితో కలిసి నిహారిక ఆడుతున్న నాటకం అని చెప్పి శ్రీకర్ అంటుంటే, వేదవతి గారు ఇలాంటి డైరీల్లో మా గురువుగారు చాలా మంది గురించి రాశారు, వాళ్ళందరికీ వాళ్ళ డైరీలను అప్పచెప్పాను. మీకు ఆధారాలు కావాలంటే మా ఆశ్రమం దగ్గరికి రండి, రుజువు చేస్తాను. మీకు గురువుగారు రైటింగ్ మీద ఏదైనా అనుమానం ఉన్నా కూడా ఆ అనుమానాన్ని తీర్చేస్తాను. మీ చిన్న కొడుకు చిన్న కోడల్లాగా మీరు మమ్మల్ని అనుమానించకండి, మేము దేవదూతలం, దేవునికి మాత్రమే సేవ చేస్తాం అని చెప్పి ఆయన అంటూ ఉంటే, మమ్మల్ని క్షమించండి, వాళ్ళ మాటలు పట్టించుకోకండి అని వేదవతి అంటూ ఉంటుంది. సరే వేదవతి గారు, మేము సెలవు తీసుకుంటాం అని చెప్పి ఆయన అంటూ ఉంటే, సరే గురువు గారు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నిహారిక గారు మేము వెళ్ళొస్తాను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటే, మీ రాక మాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఈ అవని నా పైన ఉన్నవి లేనివి కల్పిస్తూ ఉంటే మీరు కరెక్ట్ టైంకు వచ్చి నా పైన నింద పడకుండా చేశారు, మీరు వెళ్ళిరండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అవును గురువు గారు మీరు బయలుదేరండి అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ అవని, ఇంకొకసారి ఇప్పుడు కూడా నిహారిక గురించి మాకు అలా చెప్పకు, జాతకం గురించి అసలే చెప్పకు. మీకు మీకు గొడవలుంటే అవి వేరే రకంగా చూపించుకోండి, ఇలా జాతకం పైన పెట్టి కాదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది.
ఏమైనా అనుమానాలుంటే కనుక అవు మాకు చెప్పు, మేము నమ్మితే నమ్ముతాం, లేకపోతే లేదు అని చెప్పి ప్రసాదరావు వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని నిహారిక దగ్గరికి వెళ్ళి ఈ డైరీ సంగతి తేలుస్తాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు సూపర్ హే, కరెక్ట్ టైంలో గురువు గారిని దించావు, డైరీ ఆ గురువు గారు అంత డైరెక్షన్ కూడా నీదే కదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు. అవును కృష్ణ, డైరీ డైరీలో స్క్రిప్టు అంతా కూడా నాదే, అవని ఇలాంటివి ఏదో చేస్తుందని నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అవనికి బొమ్మ చూపించావు అని చెప్పి కృష్ణబాబు అంటుంటాడు. నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాంటి టైంలో పెద్దిరాజు బావ వసంతక్క ఉండుంటే బాగుండేది. సెటైర్లతో బావ, పంచులతో అక్క ఇద్దరు కలిసి అవనిని దెబ్బతీసేవాళ్ళు. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా పెద్దిరాజు బావని వసంతక్కని ఇంటికి పిలిపించాలి. కావ్య దగ్గర కొన్ని రోజులు ఉండొస్తామని వెళ్ళారు, ఎప్పుడు వస్తారో ఏమిటో. అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి మాకు సపోర్ట్గా ఎప్పుడు కూడా ఇలా తోడు ఉండు తల్లి అని చెప్పి కృష్ణబాబు అమ్మవారికి నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక అవని వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. దేవదూతలు అని చెప్పి గురువుగారు మోసం మోసం చేస్తున్నారు. జాతకం అడ్డుపెట్టి నిహారిక మోసం మోసం చేస్తుంది. ఇక ఎన్ని రోజులు ఇలా నిహారికను ఎన్ని రోజులు కాపాడుకుంటూ వస్తావు? దుస్తులపై కటాక్షం చూపిస్తున్నావు. మా ఇంటి గుమ్మానికి కనీసం దిష్టి గుమ్మడికాయలా ఉండే అవకాశం కూడా దానికి లేదు. అలాంటి దాన్ని ఇంకా ఇంకా ఎందుకు వెనకేసుకుని వస్తున్నావు? నాకెందుకులే అని నేను చూస్తూ ఉండలేను. పడవకు చిల్లు పడితే పడవంతా మునిగిపోతుంది. కుటుంబంలో అలాంటి దుష్టురాలుంటే కుటుంబం అంతా కూడా నాశనం అయిపోతుంది. అత్తయ్య నుంచి ఆచారాలను అందుకునే అర్హత దానికి లేదు. పది ఊర్ల సాంప్రదాయాలను నిలబెట్టగలిగే గౌరవం కూడా లేదు. ఎక్కడ ఏం జరుగుతుందని నీకు తెలుసు. అయినా కూడా ఎందుకు దాన్ని క్షమిస్తున్నావు? నువ్వు క్షమించినా కూడా ఆ నిహారికను నేను వదిలిపెట్టను, దాని బండారాన్ని బయటకు పెట్టేస్తాను అని చెప్పి నిహారిక వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే వెనకనే నిహారిక ఉండి అప్పటి వరకు అవని మాట్లాడిన మాటలను వింటూ ఉంటుంది. ఏంటవని అమ్మవారిని అంతలా భయపెడుతున్నావు? పాపం అమ్మవారు భయపడితే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. తప్పు చేసిన దాన్ని నిన్నే అమ్మవారు ఏం చేయటం లేదు, నన్నేం చేస్తుంది? నువ్వు చూపించిన డైరీ తొందరలోనే చిరిగిపోతుంది, నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తరవుతుంది, ఎంతో కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అంత లేదులే అవని, అత్తయ్య వాళ్ళ ముందు ఫూల్ అయిపోయావు కదా అని అందుకే ఆ ఫ్రస్ట్రేషన్లో ఇలా మాట్లాడుతున్నావు. ఎన్నోసార్లు నన్ను అత్తయ్య వాళ్ళ ముందు బయట పెట్టాలని చూసావు, ఎప్పుడు కూడా జారిపోతూనే ఉన్నాను కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే గట్టిగా బంధించేస్తాను, నిన్ను జారిపోకుండా చూస్తాను అని అవని అంటూ ఉంటే ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు, నా ముందు తగ్గుండు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే కొన్నిసార్లు తగ్గి ఉండటం వల్ల కూడా మంచి జరుగుతుంది అని అవని అంటూ ఉంటుంది. నువ్వు ఇలా నాపైన ఎగిరెగిరి పడుతూనే ఉండు, తొందరలోనే నీకు సమస్యలు ఎదురవుతాయి, నేను శాశ్వతంగా ఈ ఇంట్లోనే ఉండిపోతాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏది శాశ్వతం? ఈ ఆస్తి శాశ్వతమా, లేకపోతే నీ ఒంటి మీద ఉన్న వయసు శాశ్వతమా, లేకపోతే నీ మొహాన ఉన్న అందం శాశ్వతమా? ఏది శాశ్వతం కాదు. తల్లి గర్భం నుంచి ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే ఈ భూమిలో కలిసిపోతావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది.
ఎందుకే నీకు పెత్తనం, అధికారం, హక్కు ఇవన్నీ కూడా ఏ రోజైతే పోగొట్టుకుంటావో ఆ రోజే వాటి విలువ నీకు తెలుస్తుంది. ఏ రోజైతే ఇంటి కోడల హక్కుని పోగొట్టుకుంటావో ఆ రోజు నిజంగానే నీకు వీటన్నిటి విలువ తెలుస్తుంది. ఆ రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పి అవని అంటుంటుంది. అయితే నన్ను ఇంటి నుండి పంపించేస్తా అంటావు అని చెప్పి నిహారిక అడుగుతుంటే, ఈ రోజు నుంచి సరిగ్గా పది రోజుల్లో నీ జాతకం దొంగ జాతకం అని నిరూపించి నిన్ను ఈ ఇంటి నుండి బయటకు పంపించేస్తాను. వేదవతి అత్తయ్యతోనే నిన్ను బయటకు పంపించేస్తాను, ఇది నా శపథం అని చెప్పి అవని అంటూ ఉంటే, శభాష్ అవని, నీ ఛాలెంజ్ను నేను స్వీకరిస్తున్నాను. అదే పది రోజుల్లో నువ్వు నాది దొంగ జాతకమని నిరూపించలేకపోతే, నన్ను ఇంట్లో నుండి బయటకు పంపించలేకపోతే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నువ్వేం చెప్తే అది చేస్తానని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయితే అందరి ముందు అమ్మవారి గుడిలో నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి నాది దొంగ జాతకం కాదని నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి సరేనా అని చెప్పి నిహారిక అడుగుతుంటుంది. సరే, నేను కూడా నీ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయితే ఆల్ the best అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నీకు కూడా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని అమ్మవారి ముందు నిల్చుని, ఈసారి గనక నేను నిహారికది దొంగ జాతకమని రుజువు చేయలేకపోతే నేనే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. నిహారికది దొంగ జాతకమని తెలుసు కూడా ఇంటిలో ఉండనిస్తున్నామని చెప్పి నేనే ఆ నిహారిక కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, నన్ను ఆశీర్వదించు, నేను ధర్మ పోరాటం చేస్తున్నాను అని చెప్పి అమ్మవారికి అవని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అమ్మాయిలు అబ్బాయిలు పోస్టర్లు బెడ్రూమ్ నిండా అతికిస్తూ ఉంటాడు. అవని వచ్చి, ఏంటి బావా ఎందుకు ఈ పోస్టర్లు అతికిస్తున్నావు అని చెప్పి అడుగుతుంటుంది. మనకి పాప బాబో పుట్టాలి కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈ పోస్టర్లను చూసుకుంటూ మన ఇద్దరం రాత్రిపూట ఒక్కటైతే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఇక చాలు బావా, ఇంకా అంతకన్నా వివరంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును అవని, మనకి మొదటి కాన్పులో అబ్బాయి పుడితే బాగుంటుంది కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఎందుకు బావా అని చెప్పి అవని అడుగుతుంటుంది. ఎందుకేముంది, మొదటి కాన్పులో వారసుడు పుడితే బాగుంటుందని ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు చెప్తున్న మాటే కదా అని శ్రీకర్ అంటూ ఉంటే, కానీ ఇప్పుడు ట్రెండ్ వేరు బావా, మహాలక్ష్మి పుట్టాలని కోరుకోవాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆహా, నాకు వారసులే కావాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. నాకు మహాలక్ష్మి కావాలని అవని అంటూ ఉంటుంది. సరే, మన ఇద్దరం కలిసి ఒక గేమ్ పెట్టుకుందాం, అమ్మాయి పుడితే అబ్బాయి పుడుతుందో తెలుస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. అయితే బొమ్మ బొరుసు ఆడదాం బావా అని చెప్పి అవని అంటుంటుంది. కాదు, నేను రెండు ఫింగర్స్ చూపిస్తాను, ఒకటి అమ్మాయి ఒకటి అబ్బాయి, నువ్వు ఆ రెండు ఫింగర్స్లో ఒకటి పట్టుకుంటే కనుక అమ్మాయి అబ్బాయో నేను చెప్తానని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ప్రామిస్గా చెప్తావా, అబద్ధం చెప్పవా, అబ్బాయి అనే అంటావేమో బావా అని చెప్పి అవని అంటుంటే, నిజం చెప్తాను అవని అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఇక అవని దేవుడికి నమస్కారం చేసుకుని శ్రీకర్ తెరిచిన రెండు వేలల్లో ఒక వేలుని పట్టుకుంటుంది. అవని, నువ్వు కోరుకున్నట్టుగానే మహాలక్ష్మి పుడుతుంది అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. ఇక ఆ మాటలకు అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ని ముద్దు పెట్టుకుని ఉంటే ముద్దు పెట్టుకుంటే పిల్లకు పిల్లలు పుట్టరు, లైట్స్ ఆఫ్ చేసుకుని బెడ్ మీదకి వెళ్తే ఆ పని చేస్తే పుడతారని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. చాలు బావా, ఇంకా వివరంగా చెప్పకు బుజ్జి తల్లి, తొందరగా నా కడుపులోకి వచ్చేసి అని చెప్పి అవని పాపకు ముద్దు పెట్టుకుంటూ చెప్పి లైట్స్ ఆఫ్ చేస్తారు. శివయ్య కూడా ఆజ్ఞ ఇచ్చేస్తాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.